తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. విరామం లేకుండా కురుస్తున్న వానకు జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఉమ్మడి మెదక్, నల్గొండ, యాదాద్రి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాల్లో కుండపోత వాన పడుతుంది. వాగులు పొంగి పొర్లుతున్నాయి. దాంతో కొన్ని గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అతి భారీ వర్షాలకు మెదక్ జిల్లా అతలాకుతలమైంది. వర్షాలకు మెదక్లోని సాయినగర్ కాలనీ జలమయమైంది. హవేలీ ఘన్పూర్ మండలం ధూప్ సింగ్ తండా వద్ద వాగు ఉధృతికి రాకపోకలు బంద్ అయ్యాయి. రాజ్పేట తండా పరిధిలోని కాప్రాయిపల్లికి రాకపోకలు నిలిచాయి. ఇక టెక్మాల్ మండలంలో అర్ధరాత్రి అతి భారీ వర్షం కురిసింది. దాంతో నార్సింగి, పెద్దశంకరంపేట మధ్య వాగు పొంగి పొర్లుతుంది. రోడ్డుపై వరద ప్రవాహం ఎక్కువగా ఉండటంతో రాకపోకలను నిలిపివేశారు. మెదక్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు హల్దీవాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. తూప్రాన్ కిష్టాపూర్ మార్గంలోని కాజ్వేపై నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో ప్రజలు, వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షం కురుస్తుంది. కామారెడ్డి వద్ద వరద నీటిలో ముగ్గురు వ్యక్తులు చిక్కుకున్నారు. వరద ఉధృతికి ఓ కోళ్ల ఫామ్ కొట్టుకుపోయింది. కోళ్ల ఫామ్లో పనిచేస్తున్న ముగ్గురు వ్యక్తులు వరద నీటిలో చిక్కుకుపోయారు. సాయం కోసం వారు ఎదురు చూస్తున్నారు. భారీ వర్షాలకు కళ్యాణి ప్రాజెక్టు వద్ద వరద నీరు బ్రిడ్జిపై నుంచి పొంగి పొర్లుతుంది. వరద నీటి తాకిడికి ఎల్లారెడ్డి నుంచి తిమ్మారెడ్డి వెళ్లే మార్గంలో కూడా రాకపోకలు నిలిచిపోయాయి. హసన్పల్లిలో 18 సెంటీమీటర్లు, భిక్కనూరు, పిట్లంలలో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. లింగంపేట, నాగిరెడ్డిపేటలో 14 సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. మెదక్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు హల్దీవాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. తూప్రాన్ కిష్టాపూర్ మార్గంలోని కాజ్వేపై నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో ప్రజలు, వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.